Mulugu జిల్లా మంగపేట, ఏటూరు నాగారం, కానాయిగూడెం, తాడ్వాయి, గోవిందరావుపేట, ములుగు జిల్లా వ్యాప్తంగా గ్రామాలలో వీధుల్లో వానరాల బెడద రోజు రోజుకి ఎక్కువవుతుంది అని బీఆర్ఎస్ ములుగు నియోజకవర్గ జిల్లా నాయకులు భూక్య జంపన్న ఆవేదన వ్యక్తం చేశారు. జనావాసాల్లోకి వచ్చి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. రైతుల పంటలు నాశనం చేస్తున్నాయని, రైతులు పొలాల్లో పనిచేయడానికి వెళ్లాలంటే భయపడుతున్నారని భూక్య జంపన్న అన్నారు. చిన్నపిల్లలు బయట ఆడుకునే పరిస్థితి లేదని, రోడ్లపై ప్రయాణించే వాహనదారులపై దాడులు చేసి గాయపరిచిన ఘటనలు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ సమస్యను ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వం వెంటనే వన్యప్రాణి శాఖ స్థానిక అధికారులను రంగంలో దించి కోతుల సమస్యను పరిష్కరించాలని భూక్య జంపన్న ప్రజల తరపున కోరుతున్నారు.
ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక చిన్న పిల్లలు రోడ్డు మీద ఆడుకోవడానికి వీలు లేకుండా చిన్న పిల్లలను కరుస్తున్నాయి. అదేవిధంగా ప్రతి హాస్టళ్లలో, మా బాలిక హాస్టల్లో, బాలురుల హాస్టల్లో కోతుల దాటికి చాలామంది గాయపడి హాస్పిటల్లో పాలవుతున్నారు. రోడ్డు మీద ప్రయాణించే ప్రయాణికులకు కూడా ఈ కోతులు చాలా ఇబ్బందులను గురి చేస్తున్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ఈ కోతుల వలన ములుగు ప్రాంతంలో అనేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. చిన్న పిల్లగాల నుంచి మొదలు పెడితే ఇలా 90 సంవత్సరాల ముసలి వ్యక్తి వరకు కూడా ఈ కోతుల సమస్య వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్య ఎలా ఉన్నాయంటే ఇలా ఎకరాలకు ఎకరాలు ఇలా కోతులు రైతుల యొక్క పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి, ఆగం చేస్తున్నాయి. ఏ రకంగా మారిందని అంటే ప్రతి వ్యక్తికి విలేజ్లో కావచ్చు, ఇలా గల్లీలలో కావచ్చు, ఇలా మెయిన్ రోడ్ మీద కావచ్చు, ఇలా మండలాలలో కావచ్చు, ఎక్కడ చూసినా ఒకే ఒక బాధ, కోతుల వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్నటికి నిన్న ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసిండు, అన్న నేను బయట వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉన్నా, నా ఫోన్ లాక్కొని పోయింది, ఆ ఫోన్ ఇయ్యాల వరకు దొరకలేదు, చేతిలో ఉన్న ఫోన్లను కూడా లాక్కుపోతున్నాయి. ఈరోజు ప్రజలు చేతిలో పట్టుకుని ఏమైనా రోడ్డు మీద పోతా అంటే ఆ రోడ్డు మీద వాళ్ళ చేతిలో ఉన్న వస్తువులు కావచ్చు, ఏమైనా కూరగాయలు కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా కావచ్చు, అది పట్టుకొని ఆగం చేస్తున్నాయి. ఇలా కోతుల వలన చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ములుగు జిల్లాలో అత్యధికంగా కోతుల బారిన పడ్డ వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ములుగు జిల్లాలోనే ఉన్నారు. అంత కోతుల బెడద ఇలా ములుగు జిల్లాలో ఉన్నారు. కావున దయచేసి వన్యప్రాణి శాఖ అధికారులు వెంటనే రంగంలోకి దిగి కోతుల నివారణకు ఏదో ఒకటి చేయాలని ఇలా ప్రజలు కోరుకుంటున్నారు. ఆ రకంగా చేయకుంటే రాబోయే కాలంలో ప్రజలలో ఆగ్రహం పెరిగి రోడ్డు మీద ఎక్కే పరిస్థితి వస్తుంది, ధర్నాలు చేసే పరిస్థితి వస్తుంది. ఇది ఏమైనా చిన్న విషయం కాదు, చాలా మంది సఫర్ అవుతారు. ఇలా ఒక సర్వే చేస్తే కోతుల బారిన పడ్డవారు, కోతుల వలన ఇబ్బంది పడ్డవారు 100కి 50 మంది కోతుల ఇబ్బంది వలన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దయచేసి ఇలా స్థానిక అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, వెంటనే వీటి మీద చర్య తీసుకొని ఇలా ప్రజలను కాపాడాలి. ఎలా కోతులు ఎలా అంటే అడవులను వదిలిపెట్టి జనజీవంలోకి వచ్చేసాయి, ఇంట్లో వచ్చి చూరబడుతున్నాయి, పిల్లలను ఇబ్బంది పెడుతున్నాయి, రైతులను. ఇలా మొదలు పెట్టుకుంటే అన్ని వర్గాల ప్రజలకు ఇలా ఇబ్బంది పెట్టే సమస్య ఏదైనా ఉన్నదని అంటే ములుగు జిల్లాలో ప్రధానంగా అదే కోతుల సమస్య. వారు ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని స్థితిలో ఇలా ప్రజలు ఉన్నారు. కోతి కరిసిందని ఎవరికి ఫిర్యాదు ఇవ్వాలి, పోలీస్ స్టేషన్లో ఇవ్వాలన్నా ఎక్కడ ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితి. ఎవరి మీదైనా ధర్నా చేయాలన్నా ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ. ఇలా వాళ్ళ బాధను కూడా వ్యక్తం చేసే స్వతంత్రం లేకుండా ఇలా ప్రజలు ఉన్నారు. కాబట్టి దయచేసి స్థానిక అధికారులు, వన్యప్రాణి శాఖ అధికారులు వెంటనే రంగంలో దిగి ఇలా కోతుల నివారణను అరికట్టి ప్రజలను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.